ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు. ప్రభు పేరిట యేసుతో నడవండి ఉదయకాలమే ప్రోగ్రాముకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు 2వ అధ్యాయములో 4వ వచనం చూసుకున్నట్లయితే, ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోదురు, తొట్టిల్లిన వారు బలం ధరించుకుందురు. సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనం, తృప్తిగా భుజించిన వారు అన్నం కావాలని కూలికి పోదురు, ఆకలి కొనిన వారు ఆకలి తీర తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలు కనును, అనేకమైన పిల్లలు కని కృషించిపోవును. శివుడు మరి ఈ సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము మనం ధ్యానించుకుంటూ వెళ్తే, అన్న మరి తను పెనిన్నా చేత ఇసికించబడి ఇబ్బంది చేయబడిన తర్వాతకి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థించినప్పుడు ఆమె ప్రార్థనను విని దేవుడు ఆలకించి తనకు సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తను కుమారుడుగా ఇచ్చిన తర్వాతకి ఆ కుమారుని తీసుకొని మందిరంలోని ప్రతిష్ఠించినప్పుడు తర్వాతకి తను ఎంతో సంతోషంతో ఆనందంతో మరి తనకిచ్చిన ఆ విజయాన్ని బట్టి ఆ ప్రార్థనకు జవాబును బట్టి అన్న బహుగా సంతోషిస్తూ ఆనందిస్తూ మరి తన శత్రువుల పైన తనకు కలిగిన విజయాన్ని బట్టి ఎంతో సంతోషిస్తూ దేవుణ్ణి మరి కొనియాడుతూ ఉంది అంటుంది. అంటే దేవుడు మరి ఎలాంటి స్థితిగతులనైనా మార్చే దేవుడు, దీనస్థితిలోని వారిని పైకి లేవనెత్తే దేవుడు. మరి గర్వంగా మన అహంకారంగా జీవించినప్పుడు మరి మన జీవితంలో అలా ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు మరి మన మంచి స్థితి నుంచి కూడా దీనస్థితికి మరి మనం వెళ్ళే స్థితికి పరిస్థితులు కొనసాగుతాయి. కాబట్టి మరి గర్వంగా ఉండకూడదు, గర్వంగా మాట్లాడకూడదు అని అన్న దేవుడితో అంటుంది. మరి దీనులను నువ్వు లేవనెత్తే దేవుడు, కృంగిన వారిని లేవనెత్తే దేవుడు, గర్వంగా ఉన్న వారిని కూడా నువ్వు మరి మరి సహించే దేవుడు కాదు ప్రభువా. ఎంతో విజయం పొందుకున్న వారు కూడా ఓడిపోతారు, మరి బలహీనులు తొట్టిల్లే వారు కూడా బలం పొందుకుంటారని అన్న దేవుడు యొక్క మనస్తత్వంలో దేవుణ్ణి మరి కొనియాడుతూ ఉందంటే, గొడ్రాలు మరి ఎంతో మంది ఏడుగురు పిల్లలను కంటుంది, మరి ఎంతో గొడ్రాలు పిల్లల్ని కంటుంది, పిల్లలు కనినది మరి కృషించిపోతుంది. అంటే మన శక్తి, మన జ్ఞానము, మన తెలివి, మన జీవితంలో మనం అనేది అది దేనికి సరితూగదని దేవుడికి మొరపెడుతుందన్న. ఏదైనా మరి ప్రభువా, ఏ స్థితినైనా ఏ పరిస్థితినైనా మార్చగలది నీవు మాత్రమే అని దేవుడి యొక్క జ్ఞానాన్ని, దేవుడి యొక్క మరి మరి మనస్తత్వాన్ని కొనియాడుతూ అన్న దేవుని స్తుతిస్తూ ఉంది. అవును, దేవుడి బిడ్డలమైన మనము మన జీవితంలో మనం ఏమై ఉన్నామంటే మనకంటూ ఏమీ అయి ఉండలేదు. ఎందుకంటే మనము ఏదైనా ఉన్నామంటే అది దేవుని కృప ఉన్నాము. మనం బలహీనులమైన దేవుడు మన పట్ల కృప చూపి లేవనెత్తే ఉన్నాడు. మరి గర్వంగా అహంకారంగా మన జీవితంలో కొనసాగుతున్నప్పుడు మన గర్వస్థితిని బట్టి మరి నెబుకద్నెజరు మరి ఎంతో గర్వంగా ఉన్నప్పుడు దేవుడు అతని గర్వాన్ని బట్టి అతన్ని అణిచివేసి గడ్డి తినిపించే విధంగా అతని స్థితిని మార్చడం జరిగింది. అవును, దేవుడి బిడ్డలమైన మనకు గర్వ అహంకారం ఎన్నటికీ తగదు. మనకున్న స్థితిని బట్టి మరి మనము ఎప్పుడూ గర్వంగా మనం ప్రవర్తించకూడదు, ఇతరులను తులనాడకూడదు. మనం ఏమై ఉన్నామో అది దేవుని కృప వలన కాబట్టి దీన మనస్కులు ఉండడం, మరి దీనులను పెంట కుప్ప నుంచి లేవనెత్తేవాడు ఆయన. మరి కాబట్టి దేవుని మీద ఆధారపడుతూ దేవునిలో ముందుకు వెళ్ళడము నీకు నాకు ఎంతో మేలై ఉన్నది. మరి దేవుడి బిడ్డలు మనం ప్రతి నిత్యము ప్రార్థనలో దీన మనసు కలిగి ఉండాలని ప్రార్థించుకుంటూ ముందుకు వెళ్తూ ఉండడము దేవుడి చిత్తమై ఉంది. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. మరి మీ ప్రార్థనా అవసరతల కోసం మెసేజ్ బాక్స్లో మెసేజ్ చేయండి. అంతేకాదు అనేకులకు మరి ఈ వాక్యాలు అందులాగున షేర్ చేయండి. దేవుని సువార్తలో మీరు కూడా పాలిపంపులు కావాలని యేసు నామంలో కోరుకుంటున్నాను. ఆమేన్.